Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం బిడ్డ గురించి మొదటగా ఆలోచించేది ఏంటి అంటే కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉందా, సో ఆరోగ్యంగా ఎదుగుతుందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటాం. సో ఆ తర్వాత నెక్స్ట్ మనం ఆలోచించేది ఏంటి అంటే కడుపులో ఉంది ఎవరు, పాపనా బాబునా అని. సో మొదటి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఎవరైనా కూడా ఏమీ అనిపించదు, సో హెల్తీగా బేబీ వస్తే చాలు అనుకుంటారు. కానీ రెండో ప్రెగ్నెన్సీ ఎవరైతే ముందు పాప పుట్టుతుందో వాళ్ళకు కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఇది సమాజంలో జరుగుతున్న ఒక విషయమే. సో ఇది నేనుగా చెప్పటం లేదు, ఎందుకంటే ఇది వారసుడు అవ్వాలి అనే ఒక కోరిక అండ్ అత్తవారింటి నుంచి ప్రెజర్స్ కొందరికి ఇట్లాంటివి ఉండడం వల్ల కూడా మొదట పాప పుట్టినప్పుడు రెండోసారి బాబు అయితే బాగుండు అని ఆలోచించే వాళ్ళు చాలామందే ఉన్నారు. కొంతమంది ఇద్దరు పాపలైనా పర్వాలేదు అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో నాకైతే పాప అయితేనే బాగుండు అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ నాకు పుట్టింది ఫస్ట్ బాబునే. నాకు నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి పాప పుట్టాలని నేను చాలా చాలా అనుకుంటున్నాను. సరే చూద్దాం. సో మన కడుపులో ఉంది ఎవరు అనేది తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. అయితే మన కడుపులో ఉంది తెలుసుకోవడానికి సైన్స్ ఏం చెప్తుంది, అలాగే మన పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారు, సో ఎవరిది రైట్ ఎవరిది రాంగ్, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక సో నార్మల్గా మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు అని అంటే, కడుపు గనక అంటే మన పొట్ట అనేది కోడిగుడ్డు ఆకారంలో ఉంటే గనక మనకి కడుపులో బాబు ఉన్నట్టు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే సైన్స్ అట్లా ఏం చెప్పదు, అట్లాంటివి ఏమీ ఉండదు. సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో కొందరికి కడుపు గుండ్రంగా ఉంటుంది, కొందరికి పొడవుగా ఉంటుంది. అది బేబీ లోపల ఉండే ఆకారాన్ని బట్టి ఉంటుంది. సో దీన్ని బట్టి మనం జెండర్ చెప్పలేము అనేసి సైన్స్ చెప్తుంది. సో మన పెద్దవాళ్ళు ఇలా చెప్తున్నారు. ఇక మన పెద్దవాళ్ళు మరొక సిమ్టమ్ చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే తల్లికి గనక ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా వాంతులు ఎక్కువగా ఉంటే మగపిల్లాడు కడుపులో ఉన్నాడు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే, సైన్స్ ఏం చెప్తుంది అంటే అట్లా అని కాదు, సో హార్మోనల్ మార్పుల వల్ల వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి అని మన సైన్స్ చెప్తుంది. అలాగే మన పెద్దవాళ్ళు మరొక సిమ్టమ్ చెప్తూ ఉంటారు. ఏంటంటే ముఖంలో కాంతి ఎక్కువైతే గనక పాప ఉన్నట్టు, ముఖం చాలా డల్గా కనబడితే బాబు ఉన్నట్టు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే సైన్స్ ఏం చెప్తుంది అంటే శరీరంలో నీటి శాతం తక్కువగా ఉన్నప్పుడు అలసట చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో తద్వారా మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా తగ్గుతుంది. తద్వారా మన ఫేస్లో గ్లో పెరగడం, గ్లో తగ్గడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అని సైన్స్ చెప్తుంది. అలాగే సైన్స్ మీన్స్ డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో మన పెద్దవాళ్ళు మరొక సిమ్టమ్ చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే కాళ్ళు అంటే పాదాలు చాలా చల్లగా ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే మన డాక్టర్స్ సైన్స్ ఏం చెప్తుంది అంటే, సో రక్త ప్రసరణ కారణంగా తల్లి యొక్క పాదాలు అనేవి చల్లగా ఉంటాయి అని మన డాక్టర్స్ చెప్తున్నారు. అలాగే మరొక కారణం చెప్తున్నారు మన పెద్దవాళ్ళు ఏంటంటే, కారము మసాలాలు అంటే స్పైసీ ఫుడ్ ఎక్కువగా తినాలి అనిపిస్తే కడుపులో బాబు ఉన్నట్టు అని మన పెద్దవాళ్ళు చెప్తే, మన డాక్టర్స్ ఏం చెప్తున్నారు, హార్మోన్ల ప్రభావం వలన సో అలా అనిపిస్తుంది, అంతేగాని కడుపులో బాబు ఉండడం వల్ల కాదు అని మన డాక్టర్స్ సైన్స్ చెప్తుంది. మీకు డౌట్ రావచ్చు, అక్క మరి ఏది నమ్మాలి, సో పెద్దవాళ్ళు ఇలా చెప్తున్నారు కదా, మరి డాక్టర్స్ అలా చెప్తున్నారు, ఏది నిజము అనేసి. సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా చంద్రగ్రహణం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఆ చంద్రగ్రహణం రోజు నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలామంది అంటే చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత కూడా, అక్క మేము నైట్ పడుకునేటప్పుడు కొంచెం కదిలాము, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అక్క మేము నైట్ పడుకున్నప్పుడు కొంచెం వెలుతురు మా ఇంట్లోకి వచ్చింది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, అక్క నేను స్ట్రేట్గానే పడుకున్నాను, పడుకున్నప్పుడు కొంచెము నిద్ర పట్టేసింది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇట్లా అడిగారు. కొంతమంది నార్మల్గానే ఉన్నారు. నేను మరీ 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 చెప్పాను, అంతా మీరు ఇబ్బంది పడి నియమాలు ఫాలో అవ్వాల్సిన అవసరం ఉండదు, జస్ట్ కిరణాలు మీ పైన పడకుండా చూసుకోండి చాలు. గ్రహణం టైంలో డైరెక్ట్గా మీరు ఆ గ్రహణాన్ని చూడకూడదు, ఇది మాత్రం ఫాలో అవ్వండి, కానీ ఒకే విధంగా పడుకోవడం ఇట్లాంటి నియమాలు ఫాలో అవ్వద్దు అని చెప్తే సో అదే ఫాలో అయ్యారు. సో ఆ ఫాలో అయ్యింది కూడా మళ్ళీ డౌట్స్ అడిగారు. సో ఏంటంటే ఎవరి నమ్మకం వాళ్ళది ఉంటుంది, సో అది నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది ఏదైనా కూడా. సో ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఇన్ని చెప్పారు, ఇది నమ్మే వాళ్ళు చాలామందే ఉన్నారు, సో నమ్మని వాళ్ళు ఉన్నారు. డాక్టర్స్ ఒకటి చెప్తారు, పెద్దవాళ్ళు మరొకటి చెప్తారు. ఏదైనా కూడా మన నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. సో మీరు నమ్ముతారా అక్క అంటే నేను కొన్ని నమ్ముతాను, కొన్ని నమ్మను, అది నా ఇష్టం. సో మీకు కూడా అంతే, మీరు కొన్ని నమ్ముతారు, కొన్ని నమ్మరు. సో ఏదైనా కూడా అతిగా కూడా నమ్మకూడదు ఏది కూడా, అంటే పూర్తిగా డిపెండ్ అవ్వకూడదు దేనిపైన కూడా, సైన్స్ పరంగా అయినా కూడా అలాగే మన సంప్రదాయాలపైన కూడా పూర్తి డిపెండింగ్ అనేది ఉండకూడదు ఎప్పుడైనా కూడా. సో మనం నమ్మితే లైట్గా నమ్మేసేయండి, ఓకే నమ్మేశాను సరే చూద్దాంలే అనుకోండి, కానీ డీప్ అనుకోవద్దు. అంటే సో నాకు పుట్టాలి ఖచ్చితంగా బాబే పుడతాడు, నాకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి 100% బాబే ఉంటాడు, 100% బాబే ఉంటాడు, ఇట్లాంటివి వద్దు. కానీ సో ఓకే సిమ్టమ్స్ అయితే ఉన్నాయి కదా సరే చూద్దాంలే డెలివరీ తర్వాత లైట్ అట్లా అట్లా మాత్రమే తీసేసుకోండి, అతిగా డీప్గా అయితే ఆలోచించొద్దు. సో నేను ఇలా చెప్పానని ఎవ్వరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. అలాగే కామెంట్స్ కూడా కొంచెం నెగిటివ్గా కూడా తీసుకోకండి ప్లీజ్ దయచేసి. నేను ఏదైనా కూడా ఉన్న కాడికే చెప్తాను, కాకపోతే ఏంటంటే నాకు కొన్ని మనసుకి నచ్చనివి కూడా చెప్పాల్సి వస్తుంది. ఏం చేస్తాం మరి ఇక. నేను ఆ చంద్రగ్రహణం అప్పుడు అంత మంచిగా చెప్తే ఎవరు కూడా అంటే వాళ్ళు ఫాలో అవ్వకండి, ఎంతగా ఇబ్బంది పడకండి అన్నా కూడా వాళ్ళు అంతగా ఇబ్బంది పడ్డారు. దానికి మరి మనం ఏం చేస్తాం? వాళ్ళు నమ్మారు, సైన్స్ కంటే కూడా సంప్రదాయాన్ని నమ్మారు. అది ఎవరిష్టం వాళ్ళదన్నమాట. సో కాబట్టి మీరు కూడా దీన్ని నమ్మితే నమ్మొచ్చు, నేను నమ్మను అనుకుంటే నమ్మకపోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ డీప్గా కూడా ఏది నమ్మకండి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.